విద్యా వ్యవస్థలో నూతనంగా ఎన్నుకోబడ్డ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏ విధమైన మార్పులు తీసుకొని రావాలి? విద్య అనేది ప్రాథమికంగా ఒకటో క్లాస్ నుంచి పన్నెండో క్లాస్ వరకు ఉచిత విద్య అనేది తప్పనిసరిగా ప్రాథమిక విద్య అనేది ఉచితంగా అందాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా ఉచిత విద్య అనేది అందాలి. అయితే రాష్ట్రంలో, దేశంలో విద్య అనేది ప్రైవేటీకరణలో ఉన్నది. ప్రైవేటీ వ్యవస్థలు విద్యను అమ్ముతున్నాయి. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ప్లస్ టూ వరకు విద్యా వ్యవస్థ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా ప్రతి విద్యార్థికి అందించే దిశగా ఈ తెలుగుదేశం గవర్నమెంటు పనిచేయాలనేది నా ఉద్దేశం. నేను కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తని కాబట్టి నా యొక్క సూచన అనేది ఈ యొక్క వీడియో ద్వారా ఇవ్వాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. పవన్ కళ్యాణ్ గారు విద్యను ఈ రాష్ట్రంలో ఉచితంగా అందిస్తాను అని చెప్పారు. ఫీజులు నియంత్రణ చట్టాన్ని కూడా తీసుకొని వస్తాననేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు సీజనల్గా విద్యా వ్యవస్థ ప్రారంభ దశలో ఉంది. అంటే రేపు జూన్ పన్నెండు నుంచి విద్యా వ్యవస్థలు ఓపెన్ చేయబడతాయి. కాబట్టి విద్యా వ్యవస్థలో కొత్తగా ఏర్పడిపోయే ప్రభుత్వం ముందుగానే మొట్టమొదటిగా ఏ సంస్కరణ తీసుకురావాలన్నా విద్యా వ్యవస్థ పైన కొద్దిగా సంస్కరణలు తీసుకొని వస్తే బాగుంటుందనేసి నా ఉద్దేశం. విద్య ఒకటో తరగతి నుంచి ప్లస్ టూ వరకు రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఉచితంగా విద్య అందాలి. దీనికి రేపు రాబోయే దినాల్లో నేను గట్టిగా నొక్కి చెప్తున్న తెలుగుదేశం గవర్నమెంట్ని, అట్లాగే రేపు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు మన్యం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, తల్లికి వందనం పథకాన్ని మీరు ఈ యొక్క రాష్ట్రంలో ప్రవేశపెట్టాలనేసి తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి గతంలో వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు తల్లి ఖాతాలో వారు వేశారు. వారు ప్రైవేటు వ్యవస్థను బలపరిచే దిశగా ప్రైవేటు స్కూల్లో చదివిన వారికి కూడా వేయడం జరిగింది. గవర్నమెంట్ బడుల్లో చదివిన వారికి కూడా వేయడం జరిగింది. కొద్దిగా రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటే బాగుంటుందనేసి నా ఉద్దేశం. ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవాలనే ఆశ ఉన్నవాడు ఏదో విధానంలో ప్రైవేట్ స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేసి చదివించుకొని ఏదో తిప్పలు పడతాడు. అయితే మనము గవర్నమెంట్ బళ్ళను ప్రోత్సహించే దిశగా గవర్నమెంట్ విద్యా వ్యవస్థను బలంగా, పటిష్టంగా, ఒక ఉన్నతంగా తీర్చిదిద్దే విధానంలో ఈ తల్లికి వందనం పథకం గవర్నమెంట్ బడుల్లో చదివిన విద్యార్థులకు మాత్రమే వేస్తాం అనేసి ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకొని రండి. అప్పుడే గవర్నమెంట్ వ్యవస్థ అనేది దినదినము అభివృద్ధి చెందుతుంది. ఉచిత విద్య అందుకోవాలనే ఆశ వాళ్ళలో కూడా పుడుతుంది. విద్య అంటే డబ్బు పెట్టాలి, మంచి విద్యను అభ్యసించాలంటే మా పిల్లలకు కార్పొరేట్ బడుల్లో మాత్రమే వేస్తే మంచి విద్య వస్తుంది అని. నిజంగా అయితే కార్పొరేట్ బడుల్లో కూడా ఏ విధమైన ప్రయోజనం లేదు. ఫీజులు మాత్రమే వీళ్ళు కడుతున్నారు కానీ ఏ పిల్లవాడికి కూడా విద్య అనేది సరిగ్గా అందడం లేదు. కాబట్టి కార్పొరేట్ బళ్ళను నుండి విద్యార్థులు ప్రభుత్వ బడుల్లోనికి రావడానికి కావలసిన సంస్కరణలను తీసుకొని వస్తే బాగుంటుంది. తల్లికి వందనం నేను చెప్తున్నా, ప్రభుత్వ బడుల్లో చదివిన వారికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తేనే బాగుంటుంది. ప్రైవేటు బడుల్లో చదివిన విద్యార్థులకు ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది వర్తింప చేయబడదు అనేసి ఒక స్ట్రిక్ట్ పరిస్థితిని తీసుకొని రావాలనేది. అట్లాగే ప్రైవేటు బళ్ళకి కూడా ఫీజు రెగ్యులేషన్ చట్టాన్ని తీసుకొని వచ్చి ఒక పరిమితమైన ఫీజులు దాటకుండా ప్రైవేటు దోపిడీలకి పాల్పడకుండా నియంత్రణ చట్టాలను తప్పనిసరిగా ఈ ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని ఎవరైతే విద్యాశాఖ మంత్రిగా నిర్ణయించబడతారో వారును చాలా త్వరగా ఈ విద్యా వ్యవస్థపై సరైన సమీక్ష జరిపి సరైన నిర్ణయాలతో గవర్నమెంట్ బడులను ప్రోత్సహించే దిశగా, అట్లాగే గవర్నమెంట్ బడుల్లో విద్యార్థులు ఎక్కువగా చదువుకోవడానికి ఇష్టపడే దిశగా ముందడుగులు వేయాలని, అట్లాగే డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానని చెప్పారు. త్వరగా ఆ మెగా డిఎస్సిని కూడా అనౌన్స్ చేసి ప్రతి క్లాస్ వైజ్ టీచరు అనేది ప్రతి పాఠశాలలో ఉండే దిశగా విద్యా సంస్కరణలు తీసుకొని వచ్చి మంచి విద్యను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బడులలో అందించాలని. ఇంకోటి, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఇంకొక అపోహ కూడా వస్తుంది. ఆ అపోహను కూడా మనము పక్కకి నెట్టాలి. ఏదంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద ప్రతి గవర్నమెంట్ బడులను కూడా ఇంగ్లీష్ మీడియం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి వస్తే ఇంగ్లీష్ మీడియం బళ్ళను, ఇంగ్లీష్ మీడియము ఆ సబ్జెక్టులను ఆపేసి ఓన్లీ తెలుగు సబ్జెక్టులను మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తారు అనే ఒక అపోహ అనేది బయట సంచ సలసలవుతుంది. కాబట్టి విద్య విషయంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నత ఉద్దేశాలతో ఆలోచిస్తారనేసి ఉన్న ఇంగ్లీష్ బడులను అలాగే ఉంచుతూ తెలుగుని కూడా యాడ్ చేసుకుంటూ ఇంగ్లీష్ మీడియా ఇంగ్లీష్ మీడియంను పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బడులను తొలగించకుండా కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలని కోరుతున్నాం. ఈ విషయంలో ఏమైనా తప్పటడుగు వేస్తే చాలా ప్రమాదానికి మా అత్యధిక మెజార్టీలో ఉన్న మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కొద్దిగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, తెలుగుదేశం పార్టీ అధినేత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విద్యా వ్యవస్థపై ప్రధానమైన దృష్టి పెట్టి విద్యా వ్యవస్థను, ప్రభుత్వ బడులను ప్రోత్సహించే దిశగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిలబడాలనేసి, అట్లాగే తెలంగాణ గవర్నమెంట్ ఎలా అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులు పిల్లలు ప్రభుత్వ బడుల్లోని చదవాలి, లేకపోతే వాళ్ళ ఇంక్రిమెంట్లను వారికి రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన అదనపు నిధులను నిలిపివేస్తామనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా దాన్నే ప్రవేశపెడితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రభుత్వ ధనాన్ని జీతంగా పొందుతూ వారి యొక్క కుమారులను కుమార్తెలను ఉన్నత విద్యల నిమిత్తం ప్రైవేటు బడులకు ఆ డబ్బుని ఇవ్వడం ద్వారా ప్రైవేటు వ్యవస్థలు బాగుపడుతున్నాయి తప్ప ప్రభుత్వ వ్యవస్థలు అనేవి, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ బడులు అనేవి పూర్తిగా నిర్వీర్యం అయిపోతున్నాయి. కాబట్టి ప్రభుత్వ బడులను కాపాడే దిశగా ఉన్నతంగా ప్రభుత్వ బడులలో విద్యార్థులు చదువుకోవడానికి ప్రోత్సహింపబడే దిశగా ప్రభుత్వ బడులే ప్రధా మంచి విద్యను అందిస్తాయనేసి తెలియజేసే దిశగా గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లల్ని కూడా తప్పనిసరిగా ప్రభుత్వ బడుల్లోనే చదివించాలి అనే ఒక నియమం కూడా తీసుకొని రావాలనేసి, విద్యా వ్యవస్థలో ఒక ఉన్నతమైన మార్పులు తీసుకొని రావాలనేసి కోరుతున్నా. త్వరగా విద్యా వ్యవస్థపై సంక్షేమ సమీక్ష చేసి విద్యా వ్యవస్థలో ప్రైవేటు బడుల్లో చదివిస్తానని ఆశ కలిగిన వారిని ప్రభుత్వ బ- ప్రై- ప్రైవేట్ బడుల్లో చదివించనివ్వండి. ఎందుకంటే వారు డబ్బు కట్టుకోవాలి, కట్టుకోగలిగే స్థాయిలో ఉన్నారు. డబ్బుని ప్రభుత్వ బడులు, బ- ప్రైవేటు కార్పొరేటు సంస్థలకు ఇచ్చి వాళ్ళు ఎంతైనా చదివిస్తారు. కాబట్టి అలాంటి వారిని మనము ఏ విధమైన డిస్టర్బెన్స్ కాకుండా ప్రైవేట్ వ్యవస్థలో చదివించుకునే స- స- శక్తి ఉన్నవారిని ప్రైవేటు బడుల్లో చదివించుకునే దిశగా, ప్రైవేట్ బడుల్లో చదివించుకున్న ఒక ఫీజు నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా అవలంబించే దిశగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలన్నదే నా ఉద్దేశం. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారంగా విద్యా వ్యవస్థపై సరైన మంచి డిక్లరేషన్ను ఏర్పాటు చేసి ఫీజు నియంత్రణ నియామక చట్టాలను పకడ్బందీగా ఏర్పాటు చేస్తారనేసి నేను ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను మనసారా కోరుకుంటున్నాను.